Game changer ఈ ఏడాది అతిపెద్ద సినిమాగా విడుదలైన కల్కి, పుష్ప టూ వెయ్యి కోట్ల కలెక్షన్ కొల్లగొట్టి మంచి విజయాన్ని రాబట్టాయి. మరి ఈ ఏడాది రెండు సినిమాలు కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లుగా నిలిచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మంచి ఫలితాలను ఇచ్చాయి. తదుపరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభమవుతోంది. మళ్లీ సంక్రాంతి పండుగతో సినిమాల జోరు మొదలవ్వబోతోంది. అందులో మొదటిగా అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన గేమ్ చేంజర్ ఐదు వందల కోట్ల బడ్జెట్తో దర్శకుడు Shankar తెరకెక్కించారు. పొలిటికల్ డ్రామాగా వస్తున్న ఈ చిత్రానికి దిల్ రాజు నిర్మిస్తున్నారు. Kiara Advani హీరోయిన్ గా అంజలి, శ్రీకాంత్, SJ Surya, సముద్రకని, జైరామ్ తదితరులు ముఖ్య పాత్రధారులుగా నటిస్తున్నారు. మరి ఈ సినిమా జనవరి పదవ తేదీ ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న క్రమంలో ప్రమోషన్స్ లో వేగం పెంచారు గేమ్ చేంజర్ చిత్ర బృందం. ఇందుకు గాను ఇప్పటికే విడుదల చేసిన టీజర్ మూడు పాటలు అద్భుతమైన రెస్పాన్స్ సాధించాయి. అలాగే రాబోయే రోజుల్లో పాన్ ఇండియా లెవెల్లో ముఖ్య నగరాల్లో ప్రమోషన్స్ నిర్వహించేందుకు ఘనంగా ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ విషయం పక్కన పెడితే తాజాగా ఈ సినిమాలో విలన్ పాత్ర చేస్తున్నటువంటి నటుడు శ్రీకాంత్ గేమ్ చేంజర్ గురించి పలు ఆసక్తికర విషయాలను ప్రముఖ పత్రికా మీడియాతో పంచుకున్నారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ దిగ్గజ దర్శకులు Shankar తో పనిచేయాలని ప్రతి ఒక్క ఆర్టిస్టుకు ఉంటుంది. కాగా Shankar గేమ్ చేంజర్ కథ తనకు ఫస్ట్ హాఫ్ చెప్పినప్పుడు ఈ పాత్రను తనకు ఎందుకు చెబుతున్నారా అని అనుకున్నానని, సెకండ్ హాఫ్ చెప్పిన తర్వాత ఈ పాత్రను ఖచ్చితంగా నేనే చేయాలని ఫిక్స్ అయ్యానని, ఆ పాత్ర అంత బాగుందని తెలిపారు. ఇక Shankar సార్ పనితనం గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఆయనకు ఓర్పు, సహనం చాలా ఎక్కువ. అనుకున్నది అనుకున్నట్లుగా వచ్చే వరకు టేక్స్ తీసుకుంటూనే ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే ప్రతి పాత్రని ఆయన నటించి చూపిస్తారు. ప్రస్తుత జనరేషన్ ఎలివేషన్స్ తో పాటు కథను చెబితే బాగా ఆదరిస్తున్నారు. కొన్ని చిత్రాలు ఎలివేషన్స్ తోనే ఆడుతున్నాయి. మరి ఈ చిత్రంలో కథతో పాటు ఎలివేషన్స్ కూడా మామూలుగా ఉండవు. Shankar సార్ అలా ప్లాన్ చేస్తారు. మరి మరి ఈ మధ్య ఆయన చిత్రాలు మిస్ఫైర్ అయ్యి ఉండవచ్చు, కానీ గేమ్ చేంజర్ మాత్రం అసలు మిస్ ఫైర్ కాదు. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉంటాయని చెప్పుకొచ్చారు. Shankar గారి అన్ని సినిమాల్లో ఉండేలానే సామాజిక సందేశం ఉంటుంది. ఇందులో తన పాత్రలో అన్ని రకాల ఎలివేషన్స్, చాలా సస్పెన్స్లు ఉంటాయని, అవన్నీ చెప్పలేమని సినిమాలోనే చూడాలని తెలిపారు. తనది సినిమాకు చాలా ముఖ్యమైన పాత్ర. ఇంత మంచి అవకాశం రావటం నిజంగా తన అదృష్టం అన్నారు. సినిమాలో తనకు SJ Surya, జైరామ్, సముద్రకని, Ram Charan ఇలా అందరితోనూ సీన్స్ ఉంటాయని, SJ Surya పాత్ర చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే సరిపోదా శనివారం పాత్రను మించేలా ఉంటుందన్నారు. ఇక Ram Charan వర్క్ ఎక్స్పీరియన్స్ అంటే గోవిందుడు అందరివాడే అనే చిత్రం టైంలో Ram Charan చాలా యంగ్గా ఉన్నాడు. ఇప్పుడు చాలా ఎదిగాడు, గ్లోబల్ స్థాయికి చేరుకున్నారు. ఇందులో ఆపన్న పాత్రను Ram Charan పోషించిన తీరు చూస్తే అంతా షాక్ అవుతారు. చాలా కొత్తగా అనిపిస్తాడు. Ram Charan తనను ఎప్పుడూ అన్న అని ఆప్యాయంగానే పిలుస్తాడు. తను కూడా చిరు అన్నయ్య కొడుకులానే రామ్ చరణ్ ని చూస్తానని పేర్కొన్నారు. ఇక గేమ్ చేంజర్ సినిమాకు కార్తిక్ సుబ్బరాజ్ కథ అందించారు. ఆయన రాసిన కథ Shankar సార్కి బాగా నచ్చింది. అందుకే సినిమాను చేసేందుకు ముందుకు వచ్చారు. నిర్మాత దిల్ రాజు కూడా ఖర్చుకి ఎక్కడా కూడా వెనకాడలేదు. ఈ మూవీకి సీక్వెల్స్ వంటివి ఏమీ ఉండవు. సినిమా ఆలస్యానికి కారణం అందరి డేట్ సెట్లు కాకపోవటం వల్లే షూటింగ్ ఆలస్యమైందని తెలిపారు. దాదాపు ఏడాది వేస్ట్ అయింది. తాను దేవరా షూటింగ్లో ఉన్నప్పుడు Game changer కోసం అడిగారు. అలా అందరి డేట్లు సెట్ చేసుకుని షూటింగ్ చేసేసరికి ఆలస్యమైందని ఈ సందర్భంగా శ్రీకాంత్ తెలిపారు.
మేము రాకుండానే అద్భుతమైన వర్షం కురిపించి, మేము వచ్చిన తర్వాత చప్పట్ల వర్షం కురిపిస్తున్న ఈ మెరుపు తీగల్లాంటి యువజనులకి, మిరపకాయల్లాంటి యువతీమణులకి, ఈ కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. మా విజయ పరంపర విజయ యాత్రలో మొదటి అడుగు మీ కాలేజ్ క్యాంపస్ నుంచే మొదలవడం అనేది ఇప్పుడే తమన్ గారు చెప్పారు. ఎడం వైపు ఏడు రంగుల ఇంద్రధనస్సు కూడా ఉంది. అంటే ఇది విజయంతో పాటు పురస్కారాలు కూడా అందుకోబోయే చిత్రం అని చెప్పి ఇప్పటికే నిరూపించబడింది మీ కాలేజ్ క్యాంపస్ సాక్షిగా. నేను రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఒకటి, రామ్ మచ్చా మచ్చారా అన్న ఆ పదం ఇచ్చింది మాత్రం ఎవరో కాదు, సాక్షాత్ డైరెక్టర్ Shankar గారు. ముందు ఆయనకి ఈ పాటలో ఉన్న ఘనత దక్కుతుంది. రెండవది, పాటలో అన్ని అన్ని వాక్యాలు Ram Charan గారి గురించే, ఒక్క వాక్యం మాత్రం చిరంజీవి గారి అభిమానుల గురించి. వీణ స్టెప్ వేస్తే మీ విజిలిట్ సౌండ్ దల్దల, నక్కిన దండి గుండెలో ఏదో మూల. ఇరవై రెండు సంవత్సరాల క్రితం వచ్చిన ఆ వీణ స్టెప్ని మళ్ళీ కొడుకు ద్వారా మీకు గుర్తు చేసే అవకాశం లభించినందుకు చాలా సంతోషిస్తూ, ఇంత మంచి పాట రాసే అవకాశం ఇచ్చిన తమన్ గారికి, Shankar గారికి, దిల్ రాజు గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
Thank you Anant Sriram గారు, thank you so much. So మీరు మాటలు రాస్తేనే కాదు, మాట్లాడుతుంటే కూడా అద్భుతంగా ఉంటుంది. నా శ్రీకాంత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
మీ అందరికీ నమస్కారం. రా మచ్చా మచ్చా సాంగ్ మీ అందరి ముందు ఇక్కడ ఫస్ట్ టైం ఇక్కడ పబ్లిసిటీతో స్టార్ట్ అయింది. డెఫినెట్గా ఇది ఈ సినిమా ఎక్కడికో వెళ్తుంది, ఎంతో విజయం సాధిస్తుందని మీ అందరు నమ్ముతున్నాం. మీ అందరి ఆదరాభిమానాలు ఈ సినిమాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. డెఫినెట్గా ఇక చరణ్ అంటే నాకు ఒక కొడుకులు అంటాడు అనుకోవచ్చు, ఎందుకంటే మా అన్నయ్య చిరంజీవి గారు, ఆయనతో నేను రెండో సినిమా గోవింద అందరవాడే ప్లస్ ఇది, అలాగే రాజుగారి బ్యానర్లో రెండో ఫిలిము, తమన్ గారి మ్యూజిక్లో చాలా సినిమాలు చేశాను నేను. అఖండ ఫిలిం మొన్నే పెద్ద బ్లాక్ బస్టర్ అయింది అంతకుముందు. నాకు ఎప్పుడూ ఒక డ్రీమ్ ఉండేది, అంటే మా అందరికీ ఒకటి ఏంటంటే ఒక మంచి విశ్వనాథ్ గారి సినిమా చేయాలని, బాపు గారి సినిమా చేయాలి అని, అలాగే Shankar గారి సినిమా చేయాలని కూడా మాకు అందరికీ ఒక కల ఉండేది. ఈ సినిమాతో ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చి, అంటే మీరు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయరు ఈ సినిమాలో శ్రీకాంత్ ఇటువంటి క్యారెక్టర్ చేస్తాడని. నేను కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుని ఈ క్యారెక్టర్ నాకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you అండి అందరికీ, thank you very much. అలాగే నా కోలీగ్స్ వీళ్ళంతా ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్, డైరెక్టరే కాదు ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్. ఈరోజు మనందరం చూస్తున్నాం, ఈరోజు మన తెలుగు ఇండస్ట్రీలో ఒక తిరుగులేని నటుడిగా ఈరోజు సూర్య గారు ఇక్కడికి రావడం, ఈ సినిమాలో కూడా ఒక మరియు ఒక విజృంభణ ఈ సినిమాలో, దీంట్లో కూడా నేను పాల్పంచుకున్నాను. చాలా thanks Shankarji, thank you very much, నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ఈ సినిమా డెఫినెట్గా ఒక పెద్ద విజయం సాధిస్తుందని నేను అనుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you Srikanth గారు, thank you so much, <laughs> thank you.
Devara.
And నా మీకు తెలుసు నెక్స్ట్ ఎవరు మాట్లాడతారో sir.
Hello, Saint Martin Engineering College folks, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఫుల్ ఎనర్జీ, అక్కడ నుంచి అక్కడ తట్టుకోలేకపోతాను, అంత ఎనర్జీ వస్తుంది. Thank you so much. ఇలాంటి ఒక మంచి టైంలో మీ అందరినీ కలవడానికి ఒక అవకాశం దొర దొరికింది. కొట్టించుకుని నవ్వుతావేంట్రా? అలాంటి ఎక్కువ ఉన్నాయి గేమ్ చేంజర్లో, don't worry. Shankar గారు డైరెక్షన్లో ఈ మూవీ నటించడం నాకు పెద్ద గిఫ్ట్ అండి. Ram Charan గారు పక్కన, Ram Charan గారు ఆపోజిట్లో, దిల్ రాజు గారు ప్రొడక్షన్లో, తమన్ గారు మ్యూజిక్లో అదిరిందండి output. It's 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 a full meals, అన్నీ ఉంది మూవీలో. You will you will enjoy like anything. చాలా చాలా బ్రహ్మాండంగా వచ్చింది, సూపర్గా వచ్చింది. సరిపోదా శనివారంలో యాక్ట్ చేసి ఇంటికి వెళ్తున్నప్పుడు ఒక హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంటే, Game changer షూటింగ్ ఫినిష్ అయ్యి వెళ్తున్నప్పుడు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ సాటిస్ఫాక్షన్తో వెళ్ళాను. ఓకేనా? సో మీరు చూసుకోండి ఎలా ఉన్న ఉన్నపోతుంది అని మీరు చూసుకోండి. డెఫినెట్గా Fantastic drama, fantastic emotion, fantastic message, fanta entertaining ఉంది. Ram Charan గారు Ram Charan గారు చాలా బ్రహ్మాండంగా చేశారు ఈ మూవీలో. పర్ఫార్మెన్స్ కానీ ఆయన స్టైల్ కానీ అన్నీ సూపర్గా వచ్చింది. సో ఎక్కువ మనం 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 మూవీ గురించి నేను ఎక్కువ మాట్లాడడం ఇక్కడ వద్దు, మూవీయే మాట్లాడుతుందండి ఫ్యూచర్లో. మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. ఓకే, డిసెంబర్లో వస్తుంది, తప్పకుండా ఎంజాయ్ చేయండి. ఎలా ఉంది రా మచ్చా మచ్చా అదిరిందా? Super super. ఇంకా ఇంకా సాంగ్స్ వస్తూనే ఉన్నాయి, ట్రైలర్ వస్తుంది, సాంగ్స్ వస్తుంది, తొందరగా మూవీ కూడా వస్తుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఏది
డైలాగ్ డైలాగ్ డైలాగ్
డైలాగా? ఓకే, టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయి నన్ను అడుగుతున్నాను ఏంటి సుధా వీడు? ఓకే ఓకే, ఇంకా ఇంకా ఏది?
సార్ లవ్ you అంట సార్, I love you అంటున్నారు.
Love you guys, love you guys, only loving you guys, nothing else. ఎంత ఎంత ప్రేమ ఇచ్చారంటే ఈ ఆంధ్ర మొత్తం నాకు ఇచ్చిన ప్రేమ, ఆంధ్ర తెలంగాణ మొత్తం నాకు ఇచ్చిన ప్రేమ, దానికి నేను మళ్ళీ ఏ ఇవ్వబోతున్నానని నాకు అర్థం కాలేదు. మూవీ చేసి చేసి సంతోషం ఇస్తాను అంతే, నాకు తెలిసిన ఒకే ఒక పాయింట్ అది. సో గేమ్ చేంజర్లో క్యారెక్టర్ నేమ్ చెప్పొచ్చా సార్? క్యారెక్టర్ నేమ్ సొల్లామా? ఇక్కడ దయా అంటే ఇప్పుడు Game changer తర్వాత మోపీదేవి నాన్న క్యారెక్టర్ నేము బ్రహ్మాండంగా వచ్చిందండి. చాలా చాలా మీ అందరినీ హ్యాపీ అవుతారు. మేరా మాట అది. అన్నయ్య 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 ఉండండి అన్నయ్య, మాట్లాడండి. ఏం కావాలన్నయ్య మీకు? ఏంటి సుధా ఏదో కావాలి కావాలి చెప్తున్నా, ఏంటి అడగండి. Super, thank you so much, thank you so much Saint Martin Engineering College principal గారు అండ్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ అందరికీ, స్టూడెంట్స్కి అందరికీ, మన మీ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. అండ్ తొందరగా సక్సెస్ మీట్లో కూడా ఇక్కడ కలుస్తామండి, ఓకేనా? అది ఒకటి అరేంజ్ చేయండి సార్ మీరు, ఇది మాట అండి. డెఫినెట్గా సక్సెస్ మీట్ ఇక్కడ కూడా కలుస్తామండి. ఎక్కడ మొదలు పెట్టామో అక్కడ వచ్చి అదే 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 పూర్తి చేస్తాం, ఓకేనా? సూపర్ అండి, thank you, thank you so much. ఇంత పెద్ద మూవీ నాకు ఇచ్చినందుకు డైరెక్టర్ Shankar గారికి, ప్రొడ్యూసర్ దిల్ రాజు గారికి, నాకు స్పెషల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్న తమన్ గారికి.
నా శ్రీకాంత్ గారికి నా నా చాలా చాలా టైం స్పెండ్ చేసాం, మంచి టైం స్పెండ్ చేసాం, మంచి మాట మాట్లాడాం. ఆ, నాకు శ్రీకాంత్ గారు అబ్బాయి నాకు చాలా ఇష్టం. ఆయన ఆయన పెద్ద పెద్ద స్థాయికి రావాలి, డెఫినెట్గా అన్నీ మంచి జరగాలి. Thank you so much. Game changer చూడండి, చాలా ఎంజాయ్ చేయండి. Soon will meet, Mopidevi will meet you on screen. Okay, <laughs> thank you, thank you so much.
Thank you Surya garu, thank you so much. వాళ్ళంత ప్రేమ ఎందుకు ఇస్తున్నారంటే మీరు మాకు ఆల్రెడీ ఖుషి ఇచ్చారు, అక్కడ నుంచి ఇస్తూనే ఉన్నారు. <laughs> So thank you so much. And now మరి ఇవాళ ఈ వైబ్ ఇక్కడికి వచ్చింది అంటే దానికి ప్రధాన కారకులు తమన్ గారు కదా, ఆయన దరు వేరే లెవెల్ ఉంటుంది. సో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
యా, గేమ్ చేంజర్లో ఓజీ Ram Charan గారే. ఓకేనా? ట్వంటీ ఇయర్స్ బ్యాక్ బాయ్స్ అనే ఒక సినిమా చేశాను Shankar గారితోనే. ఆ, నేను నా దగ్గర ఉండే ఒక ఒక చిన్న కీబోర్డ్లే, దాంట్లో నేను ఆయనకు ఒక ట్యూన్ వినిపించాను అప్పుడు. ఊరికే సార్ యాక్టింగ్ నాకు ఇష్టమే లేదు సార్. అదేంట్రా షూట్ చేసి రెండు నెలలు అయిన తర్వాత చెప్తున్నావు నాకు యాక్టింగ్ ఇష్టం లేదని అని ఆయన అడిగాడు. అంటే ఆయనకి తీసుకెళ్ళి నా ఫస్ట్ ట్యూన్ అని వినిపించాను అనమాట. సో అప్పటి నుంచి Shankar గారు యాడ్ ఒక మెమరీ. అండ్ ఆయనతో వైశాలి, ఆయన ఫస్ట్ ప్రొడక్షన్లో I did Vaishali for him and it was a great memory for great encouragement. So <clears throat> twenty years తర్వాత I'm doing music for him and that's a really really such such I feel so great about Shankar sir, the way he encourage me all through this life. అంటే ఆయన కంటి నుంచి ఆయన చెవులకి వెళ్ళడానికి నాకు ఇరవై వేలు పట్టింది. So I'm so happy that today I'm composing for such a big big this ఇంత పెద్ద మ్యాగ్నమ్ ఆపర్స్కి we're working today with Ram Charan garu and Shankar garu, Dil Raju గారు అని. సో <clears throat> జరగండి ముందరే రిలీజ్ అయింది, మీ ఆల్ నో. అది మేము రిలీజ్ చేయలేదు, ఎవడో రిలీజ్ చేశాడు, దానివల్ల మళ్ళీ మేము రీ రీ రిలీజ్ చేయాల్సి వచ్చింది. But that was not our way. First ఈ పాటతోనే వద్దాం అనుకున్నాం. But today we're very happy launching Ram Macha Macha in Saint Martin's College. College అంటేనే ఒక ఎనర్జీ, అదొక అదొక వైబ్. మాకు తెలుసు మీరు ఎంత పొద్దున ఎంత కష్టపడి వచ్చి ఉంటారు మాకు తెలుసు. వచ్చేటప్పుడే మాకే రెండు డొక్కలన్నీ ఇరిగిపోయాయి. అంటే నిన్న మ్యాచ్ ఆడడం అది వేరే విషయం, బట్ ఎంత కష్టపడి వస్తున్నారు మీరు అందరూ. So thanks so much guys for being here and giving us this fantastic vibe. We all will go with with a great memory. Surya garu చెప్పినట్టు will come back. I'll do definitely, I'll perform here in your college. I'll talk to your management. I'll definitely perform Game Changer songs here for you all, because this first thing is always the best thing for us, and you guys gave a great memory. We'll definitely come back. And um, song enjoy చేశారు. అనంత్ శ్రీరామ్ గారు చాలా పెన్ను కాదు కత్తి పెట్టి రాశాడు ఫుల్గా. అసలు ఎన్ని పేపర్లు లాక్డౌన్లో లాక్డౌన్లో చేసాం. అనంత్ మం- మంచి మెమరీస్ ఉంది అనంత్. అనంత్కి బీచ్ అంటే చాలా ఇష్టం. ఈ పాట బీచ్ హౌస్లో కూర్చొని కంపోజ్ చేస్తుంటే బీచ్ చూసిన వెంటనే అసలు బుక్ పెన్ పడేసి సమ్మర్ సాల్ట్ కొట్టి బీచ్కి వెళ్ళిపోయాడు, లోపలికి వెళ్ళిపోయాడు. అంత క్యూట్ ఫెలో. నిజంగా నువ్వు క్యూటే కదా, కొంచెం అక్యూట్ పర్వాలేదు. So so happy. And S J Surya గారు, what a vibe, what energy. ఎలా సార్ ఇలా ఖుషిగానే ఉంటారు ఎప్పుడు? ఒక లెర్నింగ్. బట్ ఆయనకి ఇంకా పెళ్ళి అవ్వలేదు.
ఇలా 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 ఇలాంటి ఎనర్జీ చూస్తే అన్నీ ఖుషిగానే ఉండాలి కదా.
Thank you sir. And Srikanth గారు, what a vibe, so much very happy to see you అని. And Dil Raju గారు, ఆయనతో ఆయనతో టూ బిగ్ ఫిల్మ్స్నే, అంటే లైక్ వకీల్ సాబ్ కానీ ఈరోజు Game changer కానీ, రెండు అట్ అ టైం ఆయన టూ ఆపర్చునిటీస్, ఆయన బిగ్గెస్ట్ ఆపర్చునిటీస్ ఇవ్వడం I really feel great and so happy. Thank you Raju గారు. And enjoy with Ram Macha Macha. Thank you guys.
So అలాగే ఇది ఫోక్ సాంగ్స్ అన్ని ఏదో చెప్తున్నారు, పది సాంగ్స్ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వస్తుంది సార్. అండ్ అలాగే వెయ్యి మంది you know జానపద కళాకారులు ఈ పాట మీద డాన్స్ చేయడం జరిగిందంట. సో గ్లోబల్ స్టార్తో కలిపి దాని గురించి.
అంటే when Shankar గారు wanted this this song because ఇతను ఒక ఒక మంచి పదవితో ల్యాండ్ అవుతారు uh, ఆయన ఊర్లో. అప్పుడు the local musicians అందరూ, లైక్ కళాకారులు అందరూ, they come and support, they welcome their hero really big. So మంచి ఇన్పుట్స్ ఇచ్చారు, లైక్ మామూలు ఇన్పుట్స్ కాదు. మీరు చూసుంటారు కదా సౌండ్స్ ఆఫ్ గేమ్ చేంజర్లో, that happen really big and I have to thank Shankar sir for that.
Right, యాక్టర్గా Shankar సార్ మిమ్మల్ని అంటే అప్పుడే చూడడం జరిగింది తమన్ గారిని.
ఓ ఇంకా అవ్వలేదా నన్ను ఇంకా?
ఇది ఒక్క క్వశ్చనే సార్, దాని తర్వాత అయిపోతుంది, దాని తర్వాత మైక్ ఇచ్చేస్తాం.
చెప్పండి. Thanks.
So Shankar గారు of course is a game changer, ఇండస్ట్రీలో ఆల్వేస్ ఆయన చేంజ్ చేస్తూ ఉంటారు అనమాట. అమేజింగ్ బ్లాక్ బాస్టర్ సక్సెస్ ఇస్తూ ఉంటారు. ఆయనలో వచ్చిన చేంజ్ ఏమన్నా గమనించారా అప్పుడు బాయ్స్ దగ్గర నుంచి ఇప్పుడు Game changer వరకు?
ఆయన అసలు ఏమి చేంజ్ అవ్వలేదు. ఆయన అందరినీ చేంజ్ చేస్తాడు, ఆయన చేంజ్ అవ్వరు.
Crazy, thank you so much. And మరి ఓ సూర్య గారు want to add something?
అది రా మచ్చా మచ్చా సాంగ్లో ఒక మ్యాట్ ఒక ఒక విషయం నేను చెప్పాలి తమన్ గారి గురించి. సాంగ్ అదిరింది, ఆ సాంగ్ కన్నా సెకండ్ బీజియం ఉంది కదండి, దాంట్లో ఎలా రికార్డ్ చేశారు, ఎలా మిక్సింగ్ చేశారు, ఎలా ఓ దట్ అదిరిందండి. నాకే నాకు చాలా బ్రహ్మాండంగా అదిరింది. దాని గురించి కొంచెం మీరు మాట్లాడండి సార్, ఎలా మిక్స్ చేశారు సార్, ఎన్ని ట్రాక్లు ఎలా మిక్స్ చేశారు చెప్పండి సార్.
Yeah, ఇందాక స్టేజ్ కూడా అదిరింది సార్ అసలు అది వెయ్యగానే.
అది ఒకసారి చెప్పండి. You have to say this sir, because it's how many tracks sir?
So almost around nine hundred tracks sir. Like it's
Imagine nine hundred tracks handle చేసి అక్కడ కీ అక్కడ మిక్సింగ్ మిక్సింగ్లో ట్రాక్ మిక్సింగ్ చేయడానికి అంత అంత ట్రాక్ లేదు, <laughs> ఎలా చేశారు?
ట్రాక్ లేదు, వేసాం.
అంటే అంటే the way Shankar sir has made this made his films, he showed us larger than life sizes, right? మనకందరం చిన్నప్పటి నుంచి మనం జెంటిల్మెన్, ఇండియన్ ఎన్ని సినిమాలు చూసాం Shankar సార్ది. అప్ప what what film making, Jeans అప్ప ఏం సైజులు. సో ఎలా ఆయన్ని హియర్స్ని ఫుల్ఫిల్ చేయాలని that was my dream sir. So that happened.
The, the, the music production and that idea from uh, Shankar Garu and the music production and especially the mixing, uh, amazing, sir. It's uh, superb. You all enjoyed, right? Once again, you hear that second B G M, trust me, you will also, you will, you, it will go, you will go mad again and again. I am telling you. It's a, it's a awesome work, really. Uh, I personally liked the whole song and especially the second B G M, like wow, superb. <laughs>
Thank you thank you Surya garu, thank you so much. And మరి ఆలస్యం చేయకుండా సో అద్భుతమైన చిత్రాల్ని అత్యద్భుతంగా మన ముందుకు తీసుకొచ్చే producer, blockbuster producer Dil Raju గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. రాజు గారు.
హాయ్ సెయింట్ మార్టిన్, ఎలా ఉన్నారు? సెయింట్ మార్టిన్ ఎలా ఉన్నారు? So game changer first event మీ కాలేజ్లో చేస్తున్నాం. ఇక్కడ నుంచే ప్రమోషన్ స్టార్ట్ అయ్యాయి. Shankar గారి నాకు చాలా ఇష్టమైన సినిమాలు జెంటిల్మెన్, ఒకే ఒకడు, శివాజీ, భారతీయుడు. అంటే Shankar గారు ప్రతి ఒక్క సినిమాలో ప్రతి సాంగ్ను ఒక స్పెషల్గా ట్రీట్ చేస్తారు. అలాగే గేమ్ చేంజర్లో ఉన్న ఐదు పాటల్ని ఐదు రకాలుగా విజువలైజేషన్ చేశారు. సో ఇంకా అద్భుతమైన పాటలు ఇంకా మూడు రావాల్సినవి ఉన్నాయి, ఒకటి ఒకటే రిలీజ్ చేస్తున్నాం. సో ఈ సినిమా క్రిస్మస్కి మీ ముందుకి global star Ram Charan triple R తర్వాత ఒక అద్భుతమైన తన సినిమా రాబోతుంది. క్రిస్మస్కి కలుద్దాం. Thank you.
Thank you Raju garu, thank you so much. మరి ఆలస్యం చేయకుండా ఇందాకే తమన్ గారు చెప్పారు సినిమా అనేది లార్జర్ దెన్ లైఫ్. ఒక సినిమాని అంత పెద్దగా మార్చిన డైరెక్టర్స్ ఎవరు అంటే Shankar గారు పేరు చెప్తూ ఉంటాం. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ గర్వపడే డైరెక్టర్ అన్నమాట. సో మరొకసారి గేమ్ చేంజర్తో ఇంకొకసారి చేంజ్ చేయడానికి మరొక అద్భుతమైన సినిమాని మన ముందుకు తీసుకొస్తున్న the fantastic super sensational director Shankar గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Good evening everyone, అందరికీ నమస్కారం. ఇలాంటి ఒక నా కాలేజ్ టైంలో స్టేజ్లో ఒక పర్ఫార్మెన్స్ చేశాను. అప్పుడు దొరికిన ఆ క్లాప్స్ నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. సో I appreciate. Like నా ఫిల్మ్స్ అన్నీ డబ్ అయింది ఇక్కడ, డబ్బింగ్ చేసి మీరందరూ చాలా సపోర్ట్ చేశారు. I felt that I owe something, a straight film for Telugu audience. ఎన్నో సంవత్సరం ట్రై చేశాను, కానీ ఇప్పుడు దానికి ఒక ఛాన్స్ దొరికింది. దిల్ గారు, దిల్ రాజు గారు, through him I got a chance to do a direct Telugu film.
ఈ ఫస్ట్ తెలుగు ఫిలిం, దీని పక్కా తెలుగు ఫిలిం అలాగే ఉండాలని ఆ, చాలా ప్రయత్నం చేశాను. Not only story, characters, location, culture, art direction, music, lyrics, everything like a straight Telugu film. It's a straight Telugu film only. So song కూడా ఇది నేను ఇంతవరకు హీరో ఇంట్రో సాంగ్ ఏ పిక్చర్లో చేయలేదు అనుకుంటున్నాను. ఇదే first time hero intro song Ram Charan కోసం, చరణ్ గారి కోసం. ఆ ఇంట్రో సాంగ్ దాంట్లో ఎలాంటి తెలుగు ఫ్లేవర్, తెలుగు కల్చర్ తీసుకుని రావాలి మ్యూజిక్లో అని ఆలోచించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కల్చరల్ టీమ్, మ్యూజికల్ టీమ్, పక్కన ఉన్న Karnataka musical team, traditional music team వాళ్ళందరూ తీసుకొని వచ్చి తమన్ గారి దగ్గర ఈ మ్యూజిక్ ఈ సాంగ్లో రావాలన్నాను. ఆయన టూ డేస్ రికార్డ్ చేశారు, అన్ని సౌండ్ రికార్డ్ చేసి చాలా బ్యూటిఫుల్గా ఈ సాంగ్ని కంపోజ్ చేశారు. బాయ్స్ ఆడిషన్ అప్పుడు ఒక డ్రమ్మర్ రోల్ ఉందని తమన్ గారిని తీసుకుని వచ్చారు. ఆ ఆడిషన్లోనూ డ్రమ్స్ కొట్టి డ్రమ్ స్టిక్ని ఎర్రగొట్టేశాడు. అంటే ఈ సాంగ్ వింటే ఎన్ని రిథమ్, ఎలాంటి రిథమ్స్ అంత బాగా ఉంది, ఎన్ని స్టిక్లు ఎర్రగొట్టారో నాకు తెలియలేదు. చాలా బాగా మ్యూజిక్ వేశారు. ఈ పిక్చర్లో Ram Charan గారిని ఎలాంటి డైమెన్షన్లో చూపించాలో నేను ట్రై చేశాను. డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్లు మీరు చూడొచ్చు Ram Charan గారిని. Is a very good dancer, very good performer, and the way he dance in the song is superb. And already I told in that video that he performed, I mean he danced in a single shot around one minute twenty seconds single shot he danced. He danced so well. ఈ సాంగ్ మాత్రం కాదు, ఈ పిక్చర్ కోసం కూడా ఎంతో ఖర్చు పెట్టారు దిల్ రాజు గారు. వాళ్ళ టీము అంటే అన్ని స్టేట్ నుంచి అలాంటి డాన్సెస్ అన్నీ తెచ్చి వాళ్ళని హెడ్ గేర్ అదన్నీ రెడీ చేసి చాలా సపోర్ట్ చేశారు దిల్ రాజు గారు. Thanks sir, thanks for your big support for this movie. And about Srikanth గారు ఫస్ట్ టైం ఒక డిఫరెంట్ రోల్ చేస్తున్నారు. ఆయన ఎక్స్పీరియన్స్ అన్నీ ఈ పిక్చర్లో పర్ఫార్మెన్స్లో చూపించారు. Very strong character, he perform so well. And S J Surya అక్కడ తమిళ ఇండస్ట్రీలో ఆయన నడిపు రాక్షసుడు అంటారు. ఆయన Ram Charan గారు ఇద్దరు కన్ఫరంటేషన్ సీన్స్ చాలా బాగా వచ్చింది. I hope you will enjoy those scenes. The theatre will be on fire, I believe. And yeah, So this song as a intro song for for Ram Charan and Anant Sriram గారి దగ్గర చెప్పాను, ఒక నాస్టాలజిక్ సాంగ్, ఒక క్యారెక్టర్ చాలా సంవత్సరం తర్వాత ఆయన నేటివ్ ప్లేస్కి వచ్చేటప్పుడు ఎలాంటి సాంగ్ ఉండాలి అని ఆయనకు డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా బాగా లిరిక్స్ రాశారు, ఒక్కొక్క లైను అంత బ్యూటిఫుల్గా రాశారు. అందరికీ నాస్టాలజిక్ ఫీలింగ్ వస్తుంది ఎవరైతే వాళ్ళు నేటివ్ ప్లేస్లో దిగితే చాలా సంవత్సరం తర్వాత. So I have to thank the whole team for wonderful support. I hope you people also will support like my previous films. Thank you very much.
Thank you Raju garu. అంటే
And Surya garu Kushi cinema అప్పటి నుంచి నాకు క్లోజ్. ఖుషి సినిమా అంటే అందరికీ నడుము సీన్ గుర్తొస్తుంది కదా. So is my close friend from Kushi cinema నుంచి. ఈ సినిమాలో అందరు చెప్పేశారు సూర్య గారు మామూలుగా ఉండరు, మొన్ననే దయాగా చూపించాడు, ఈ సినిమాలో ఇంకొక ప్రతాపం చూపిస్తాడు. అలాగే శ్రీకాంత్ గారు, thank you Srikanth గారు, long relation. And Thaman, this is fifth film మా కాంబోలో. గ్యా సో తమన్ గారిని ఈ సినిమాకి Shankar గారు సెలెక్ట్ చేశారు. అప్పుడు నేను ఫోన్ చేసి చెప్తే సార్ నిజమా అన్నాడు, ఇది నిజమని చెప్పాను. సో ఈ సినిమా కోసం మామూలుగా కష్టపడట్లేదు తమన్, డే అండ్ నైట్. ఈ సాంగ్ రిలీజ్ చేయడానికి ఆల్మోస్ట్ టూ డేస్ నుంచి డే అండ్ నైట్ కష్టపడుతున్నాడు. Thank you Thaman. Shankar గారి ఇమేజ్ని మా నీ మ్యూజికల్గా చూపించబోతున్న ప్రతి సాంగ్ నాకు తెలుసు ఎలా ఉండబోతున్నాయో, ఆడియన్స్ డెఫినెట్గా థ్రిల్గా ఫీల్ అవుతారు. Thank you.
Thank you Raju garu.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.